హలో అండి, welcome to my channel. ఇదైతే Sunday morning అండి. ఈరోజు మార్నింగ్ లేవంగానే ఎగ్ దోశ వేసేసాను. తినేసి వెళ్ళిపోయారు డ్యూటీకి. పిల్లలైతే లేటుగా లేసారు. వాళ్ళకి ఏం చేయాలి ఏంటని అడిగాను. టైం అప్పుడు 12 అయ్యింది. వాళ్ళు బిర్యానీ చేయమని చెప్పి అడిగారు. బిర్యానీకి అయితే చాలా ప్రాసెస్ టైం పడుద్ది అని చెప్పి కొబ్బరి రైస్ చేద్దాం, అంత సింపుల్గా అయిపోద్ది అని చెప్పి ప్రాసెస్ అయితే మొదలు పెట్టానండి. ఆనియన్స్ కోసేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా వేసేసానండి. వేసేసి తాలింపు బాగా వేపాక టమాటాలు వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అవి వేసాక కొబ్బరి పాలు వేసుకున్నానండి. కొబ్బరి నుంచి తీసిన పాలు వేసాను. అవి బాగా మరిగాక సాల్ట్ వేసుకొని రైస్ కూడా వేసేసానండి. రైస్ వేసుకున్నాక మూత పెట్టుకోవాలండి. తర్వాత అయితే కొత్తిమీర వేసుకున్నా లాస్ట్లో, కొంచెం ముందర వేసానండి, కొంచెం టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది అని చెప్పి. తర్వాత నెయ్యి అయితే వేసానండి. నెయ్యి వేసుకున్నాక ఇంకా రైస్ అయితే రెడీ అయిందండి. చికెన్ ఫ్రై అయితే చేద్దాం అనుకున్నానండి. దానికి ముందర కలిపేసి ఉంచుకున్నానండి. ఒక ఉల్లిపాయ కోసి వేగాక చికెన్ అయితే వేసేసుకున్నా. బాగా మగ్గాలండి. బాగా మగ్గాక లాస్ట్లో కొత్తిమీర వేసి దింపేసుకున్నానండి. రైతా అయితే కలుపుతున్నాను బిర్యానీ అదే కొబ్బరి రైస్లోకి. కొబ్బరి రైస్ ఎలా ఉందో చూడండి. ఇదైతే కొబ్బరి రైస్ అండి, చాలా బాగా వచ్చింది. తర్వాత చికెన్ ఫ్రై చేశాను చెప్పాను, చికెన్ ఫ్రై ఇదిగోండి. తర్వాత ఇంకా వైట్ రైస్ అయితే చేశాను. వైట్ రైస్ ఇంకా రైతా కలిపాను. రైతా పిల్లలేమో డ్రింక్ తాగుదాని చెప్పారు, డ్రింక్ తీసుకొచ్చాను. అప్పుడు దాకా తిందాం తిందాం ఆకలి వేస్తుంది అన్నారు. కానీ తర్వాత ఏమో టీవీ చూసుకుంటున్నారు. లేదు ఇంక టైం అయిపోతుందని చెప్పి పిలిచాను. ఇంక వాళ్ళకి పెడుతున్నానండి. మా మమ్మీ కూడా అప్పుడే వచ్చింది తిందామని చెప్పి, తనకు కూడా ఇంకా పెట్టాను. కొబ్బరి రైస్ అయితే చాలాసార్లు చేశాను కానండి, ఈసారి మాత్రం టేస్ట్ మాత్రం భలే వచ్చిందండి. చాలా బాగుంది టేస్ట్ అయితే, చాలా బాగా కుదిరింది కూడా. మా అమ్మాయికేమో ఇలా విస్తరాకుల్లో తింటే చాలా ఇష్టం అండి. ఎందుకు బంతుల భోజనాలు చేసినట్టు అనిపిస్తుంది అంట, ఆ ఫీల్ వస్తుందంట తనకి. ఎప్పుడు చూసినా నాకు ఆకులో పెట్టవా ఆకులో పెట్టవా అని అడుగుతుంది. అందుకని తన కోసం ఆకులో పెడుతున్నాను. మమ్మీ నువ్వు నేను ఒకే ఆకులో తిందాం మమ్మీ అని చెప్పిందండి. అందుకని సరేలే తను అడిగింది కదని చెప్పి మా ఇద్దరికి ఒకే ఆకులో పెట్టాను. ఇంక నేను తినేసాను. తనైతే స్లోగా తింటుంది. చాలా టైం పడుతుంది తను తినేసరికి, కానీ చాలా ఇష్టంగా తినిందండి. ఎందుకంటే తను చికెన్ ఫ్రై చేయమంది, తన కోసమే చేశాను ఈరోజు. చాలా ఇష్టంగా తినేది తను మాత్రం. భోజనం అయిపోయాక చిన్న పని ఉండి అయితే బయటికి వెళ్ళామండి. బయటికి వెళ్ళి వస్తున్నాం ఇంటికి. వచ్చేటప్పుడు అయితే వ్యూ అయితే చాలా బాగుందండి. వర్షం పడద్దేమో చల్ల చల్లగా గాలి వేస్తుంది అనుకున్నాం, కానీ చూడండి ఎంత బాగుందో అసలు. ఈవినింగ్ అండి, ఒక 5-4 అవుద్ది. ఇంటికి వచ్చేసాక మా అమ్మాయి కోన్ పెట్టు కోన్ పెట్టని ఒకటే అడుగుతుంది అండి. నాకైతే అసలు కోన్ పెట్టడమే రాదు. మా అమ్మాయికి అయితే మంచిగా రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం. నాకు అసలు నేర్చుకుంటున్నాను ఇప్పుడిప్పుడే కోన్ పెట్టడం, ఎందుకంటే నాకు అసలు రాదు. చూసి జడుసుకోమాకండి. ఇదిగోండి నాకు వచ్చినట్టుగా నేనైతే పెట్టాను. తర్వాత కేక్ ఉందండి ఇంట్లోన, కట్ చేసేస్తున్నాను వాళ్ళు తింటారని చెప్పి. చేసిన కొబ్బరి రైస్ చికెన్ ఫ్రై ఎలా ఉందని నాకు కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద గంట సింబల్ ఉంటుంది, అది ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా ఫస్ట్ మీకే వస్తుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి.